ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మనందరికీ అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని దాటాలి అని మనం ప్రయత్నిస్తూ ఉంటాం. దానికి శక్తివంతమైనటువంటి ఒక ఉపాయాన్ని మన పెద్దలు తెలియచేశారు. అదే హేతిరాజ ఉపాసన అంటారు. ఏమిటి కొత్త పదం అనుకుంటున్నారా? హేతిరాజు అంటే ఆయుధాలకు రాజు. ప్రపంచంలో మనం ఎన్నో వెపన్స్ చూస్తూ ఉంటాం. ఇలాంటి ఆయుధాలన్నిటికీ ఒకే ఒక్కరు రాజు, ఆయనే సుదర్శన భగవానుడు అంటారు. మనం చూస్తుంటాంగా విష్ణుమూర్తి చేతిలో ఉండే చక్రాయుధం అన్నమాట. అటువంటి చక్రాయుధాన్ని స్తుతిస్తున్నారు కూరనారాయణ జీయర్ అనే మహానుభావులు. చాలా అద్భుతమైన శ్లోకాలు. ప్రతి శ్లోకంలోనూ ఒక ఆశీర్వచనం మనకి ఇందులో దాగి ఉంటుంది. ప్రతి దాంట్లోనూ మనకి సంతోషం కలగాలని, ప్రతి మనిషి ఏది కోరుకుంటాడో వాటన్నిటినీ అందులో చక్కగా చొప్పించి పెట్టారు మన పెద్దలు. అమ్మ చూడండి, పిల్లవాడికి అనారోగ్యం చేస్తే చేదు మందు తినాలంటే చాలా కష్టం. కానీ అమ్మ పాలల్లోనూ తేనెలోనూ రంగరించి పిల్లవాడికి పెట్టినట్లుగా ఒక చిన్న శ్లోకంలో ఒక పెద్ద ఫలాన్ని నిక్షిప్తం చేసి మనకు అందిస్తున్నారు మన పూర్వాచార్యులు. ఇటువంటి శ్లోకాన్ని వినటం, చదవటం మనం గనక చేసుకున్నట్లయితే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టాలనేవి వచ్చినా దాన్ని మనం తట్టుకునే స్థితి ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కష్టం రానివాడు ఎవడూ ఉండనే ఉండడు ఈ భూమి మీద. వర్షం వస్తూ ఉంటుంది. వచ్చే వర్షాన్ని చూసి భయపడుతూ కూర్చుంటామా? గొడుగు తీసుకుంటాం, లేదు స్వెటర్ వేసుకుంటాం, వెళ్ళిపోతాం, రెయిన్ కోట్ వేసుకుంటాం. అలాగే ఎండ బాగా మాడిస్తున్నా ఆ మాడే ఎండకి మనం ఇబ్బంది పడకుండా గొడుగు వేసుకుంటాం, కాళ్ళకి చెప్పులు వేసుకుంటాం. అలాగా ఆ భగవంతుని యొక్క రక్షణని మనం పొందడానికి వీలుగా ఈ సుదర్శన భగవానుని యొక్క ఉపాసన చాలా మనకి తోడ్పడుతుంది. ఈరోజు మనం నాలుగో శ్లోకంలో ఏం చెప్పారో తెలుసుకుందాం. ఒకసారి శ్లోకాన్ని చదువుతాము, అందరం కలిసి అందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆరాధారాత్ సహస్రాత్ విసరతి విమతత్క్షేపదక్షాత్యదక్షాత్ నాభేర్భాస్వత్సనాభే నిజ విభవ పరిచ్ఛిన్న భూమేశ్చ నేమే ఆమ్నాయైరేకకంఠై స్తుతమహిమమహో మాధవీయస్య ఏతే.
తద్వోద్విక్ష్వేధానం చతసృషు చతురః పుష్యతాత్ పురుషార్థాన్. ఒక అద్భుతమైన శ్లోకం. చదవడం కొంచెం కష్టమైనా ఒకటి రెండు మూడు సార్లు విని పుస్తకం చూస్తూ ఉంటే మనకు వచ్చేస్తుంది. ప్రతి మనిషి కోరుకునేవి నాలుగే నాలుగు పురుషార్థాలు అంటారు. పురుషుడు కోరతాడు గనక, అర్థం అంటే ప్రయోజనం గనక పురుషార్థాలు అంటారు. పురుషార్థం అంటే పురుషుని చేత కోరబడేవి. పురుషుడు అంటే ఆడవాళ్ళు కోరుకోకూడదని కాదు, లోకంలో అందరినీ పురుషులనే అంటారు. ఎందుకో తెలిసినా పురి అంటే శరీరం. ఈ పురంలో సేతే ఉంటాం గనక మనందరికీ పురుష అని పేరు. ఆడవ అంటే లింగ రూపంలో తీసుకుంటే పుంలింగము స్త్రీలింగం అని శరీరంలో భేదాలున్నా ఆ శరీరంలో ఉండేవాడికి భేదం లేదు. ఉండేటటువంటి దానికి ఆత్మ అని పేరు, జీవుడు అంటారు. అందువల్ల ఆ జీవుడు కోరేవి నాలుగే నాలుగు, అవి పురుషార్థాలు అంటారు. వాటికే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఈ నాలుగు ప్రతివారు కావాలని కోరతారు. ఆ నాలుగిటిని ఇచ్చేదే ఈ సుదర్శన చక్రం. మరి ధర్మం అంటే ఏమిటి, అర్థం అంటే ఏమిటి, కామం అంటే ఏమిటి, మోక్షం అంటే ఏమిటో మనందరికీ తెలుస్తుంది. ధర్మం అంటే ఏ లోకంలో చేసేటువంటి ఆచరణ. ఆ ఆచరణ ఈ లోకంలోనూ మనకి సుఖాన్ని ఇవ్వాలి, పై లోకంలోనూ సుఖం ఇవ్వాలి కనుక దానికోసం మనం చేస్తుంటాం కర్మలు. ఆ కర్మలు ధర్మబద్ధమై ఉండాలి, మంచివై ఉండాలి, పరమాత్మ కోసం చేసేవై ఉండాలి. దాంతోపాటు ఆ ధర్మాన్ని ధర్మాన్ని ఆచరిస్తూనే మనం ఏం చేస్తాం, అర్థాన్ని కోరుతుంటారు. కొంతమంది అర్థం అంటే ధనం, ఆ ధనం కావాలని కోరుతుంటారు. కొంతమంది కామం కావాలి, కోరికలు, శారీరకం కావచ్చు, మానసికం కావచ్చు, ఇలాంటి కోరికలన్నీ కావాలని మనిషి వెంపర్లాడుతూ ఉంటాడు. చివరిది మోక్షము. మోక్షము అంటే ఆనందము అంటారు. ఆనందము అంటే దుఃఖం అనేది ఒక్కింత కూడా కలవకుండా ఉంటే దాన్ని మోక్షము అంటారు. అలాంటి మోక్షాన్ని మనకు అందిస్తుంది ఈ సుదర్శన చక్రం. పురుషార్థాలు అంటారు. ఈ నాలుగు పురుషార్థాల్ని మనకి అందిస్తుందట ఈ సుదర్శన చక్రం. అందుకే దీంట్లో ధర్మము, చివర మోక్షము, ఈ రెండింటి మధ్యలో పడేశారు వీటిని అర్ధకామాలని. ఈ అర్ధకామాన్ని రెండింటి మధ్యలో ఉంటే మంచిది, లేదా చాలా ప్రమాదమే. ఒకటి ధర్మం, యువతల గట్టు మోక్షం, ఈ రెండింటి మధ్యలోనే ఇవి ప్రవాహం సాగుతూ ఉండాలి. అర్ధకామాలనేవి ఇటు ధర్మం లేకపోయినా ఇటు మోక్షం లేకపోయినా విశృంఖల విశృంఖలమై అంతటా వెళ్ళిపోతాయి, మనిషి పాడైపోతాడు. అందువల్ల అర్థం అనేది అనర్థాన్ని తెచ్చిపెట్టకూడదు. ధర్మబద్ధమైన అర్థం ఉండాలి, ధర్మబద్ధమైన కామం ఉండాలి. అప్పుడే నువ్వు మోక్షాన్ని పొందగలుగుతావు అని తెలియజేస్తుంది. అలాంటి అద్భుతమైన పురుషార్థాన్ని మనకు అందిస్తుందట ఈ సుదర్శన చక్ర రాజం.
అటువంటి ఈ సుదర్శనాన్ని హేతిరాజు అంటారు, ఆయుధాలకి రాజు అన్నమాట. అలాంటి ఈ సుదర్శన చక్రం యొక్క వైభవాన్ని మనకి చెప్తున్నారు. సహస్రాత్ ఆరాత్ విమత క్షేపదక్షాత్ అని. ఈ సుదర్శన చక్రం యొక్క అంటే ఒక్కొక్క విశేషాన్ని చెప్తారు. వీటికి అంచులు ఉంటాయి. ఆరాత్ అంటే అంచులు, ఆరాత్ అంటే ఇంకో అర్థం కూడా ఉంది, దూరము దగ్గర అనే దాంట్లో ఆరాత్ దూర సమీపయోహో అని సంస్కృతంలో చెప్తారు. అయితే ఈ సుదర్శన చక్రానికి వెయ్యి అంచులుంటాయి. ఆ అంచులు ఏం చేస్తాయో తెలుసునా? విమత క్షేప దక్షాత్ అక్షాత్, శత్రు నిరసనం చేయడంలో చాలా పదునైన విట. అలాంటి ఆ గొప్ప ఆయుధ విశేషం సుదర్శన. అంతేకాదు, ఈ సుదర్శన చక్రానికి నాభి ఉంటుంది. నాభి అంటే మధ్యలో పట్టుకోవడానికి వీలు ఉంటుంది కదా, ఒక రంధ్రంలాగా, దాన్ని నాభి అంటారు, నాభి భాగం. ఆ నాభి ఎలా ఉంది అంటే భాస్వత్సనాభే, సూర్యుడిలా ప్రకాశిస్తూ సూర్యునితో సమానమై ఉంటుందట ఆ నాభి భాగం. ఇక దీనికి ఉండేటటువంటి ఆ అరల గురించి, దాని వైశాల్యం గురించి చెప్తున్నారు. నిజ విభవ పరిచ్ఛిన్న భూమేశ్చ నేనే. తన యొక్క వైభవం, విభవము అంటే ఐశ్వర్యం అంటారు. ఆ విభవం ఎంత ఉంది అంటే భూమిని కూడా చిన్నది చేసేసింది. పరిచ్ఛిన్నము అంటే చిన్నది చేయడం. సుదర్శన చక్రం ఎంత ఉంది అంటే భూమి యాభై కోట్ల విస్తీర్ణం కలిగింది భూమి. పంచాశత్ కోటి విస్తీర్ణ భూమండలే అంటారు. యాభై కోట్ల విస్తీర్ణం కలిగినటువంటి ఆ భూమి కూడా ఈ సుదర్శన చక్రం ముందు చిన్నదైపోయింది. పరిచ్ఛిన్నము అంటారు, అంత చిన్నదైపోయిందిట. అలాంటిది ఈ సుదర్శన చక్రం, అంత వైశాల్యం కలిగింది. ఇక తన తేజస్సు చూద్దామా? ఆ తేజస్సు ఏదైతే ఉందో మా ఆరాత్ విసరస విసరతి, చాలా తేజస్సు అంతటా వ్యాపించేసింది ఈ సుదర్శన చక్రం యొక్క ఆ కాంతి. అందుకే వేదాలన్నీ సుదర్శన చక్రాన్ని స్తుతిస్తున్నాయట. ఏకకంఠై ఆమ్నాయై స్తుత మహిమ చతస్రుషు దిక్షు ఏధమానం, అన్ని దిక్కులా కూడా తన యొక్క వైభవాన్ని ఆ వేదాలన్నీ కొనియాడుతుంటే ఆ గొప్పతనం చేత వృద్ధి పొందుతుందట ఈ సుదర్శన చక్రం. ఎవది సుదర్శన చక్రం? మాధవీయస్య హేతే అంటే విష్ణు సంబంధమైనది, శ్రీ రంగనాథుని యొక్క సంబంధమైనది, విష్ణు సంబంధమైనది ఈ చక్రం. విష్ణు చక్రము అంటారు కదండి. అటువంటి ఈ విష్ణు చక్రం యొక్క తేజస్సు ఏదైతే ఉందో ఆ తేజస్సు మీ అందరికీ కూడా వహ చతురః పురుషార్థాన్ పుష్యతాత్, మీ అందరికీ కూడా పురుషార్థాన్ని పుష్కలంగా ఇచ్చుగాక అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఈ నాలుగిటిని కూడా మీకు ఈ సుదర్శన చక్రం అనుగ్రహించాలి అని ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. మరి మనందరం అటువంటి పురుషార్థాన్ని పొందుదాం. నిజమైన పురుషార్థం సాక్షాత్తు భగవంతుడే. అలాంటి ఆ భగవంతుణ్ణి కూడా మనకు అందిస్తుంది ఈ సుదర్శన చక్రం అన్నమాట. మనందరం భగవంతుడు తోడుంటే మనకి ఏ కష్టం రాదు. అటువంటి ఆ భగవంతుణ్ణి అందించమని, నిజమైన పురుషార్థం అదే అని మనం ప్రార్థన చేస్తూ ఒకసారి శ్లోకాన్ని చెప్పుకుందాం.
ఆరాధారాత్ సహస్రాత్ విసరతి విమత క్షేపదక్షాద్యదక్షాత్ నాభేర్భాత్ స్వత్సనాభే నిజ విభవ పరిచ్ఛిన్న భూమేశ్చ నేమి ఆమ్నాయైరేకకంఠైః స్తుతమహిమమో మాధవీయస్య హేతే తద్వోద్విక్ష్వేధమానం చతసృషు చతురః పుష్యతా పురుషార్థాన్. శ్రీ సుదర్శన పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ.